ఇంటికే మందుల డెలివరీకి కేంద్ర ప్రభుత్వం స్వస్తి పలికే సూచనలు కనిపిస్తున్నాయి. డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే మందులు విక్రయించాలనే నిబంధన ఉంది. కానీ ఈ నిబంధనకు విరుద్ధంగా ఇంటికే మందులు ఎలా పంపుతారనే ప్రశ్నలను దేశవ్యాప్తంగా మందులు రిటైల్ విక్రయదారులు తరచూ లేవనెత్తుతున్నారు. డాక్టర్ సిఫార్సు చేసిన ఔషధాలను మాత్రమే విక్రయిస్తున్నట్లు ఆన్లైన్ సంస్థలు చెబుతున్నాయి. అలాంటి మందులనే ఇంటికి తీసుకువెళ్లి అందించే అదనపు సేవలు అందిస్తున్నట్లు స్పష్టం చేశాయి. ఈ అంశంపై ఇరుపక్షాల మధ్య వివాదాస్పదంగా మారింది. ఇంటికే తీసుకువెళ్లి అందిస్తున్న క్రమంలో మందులు విక్రయాలకు సంబంధించిన కొన్ని రూల్స్ ఆయా సంస్థలు ఉల్లంఘిస్తున్నాయనే విమర్శలు ఉన్నాయి. ఈ వ్యవహారాన్ని తాజాగా డ్రగ్స్ టెక్నికల్ అడ్వైజరీ బోర్డు సమీక్షించనుంది. ఈ విధానంలోని లాభ నష్టాలు కొనసాగించేలా లేదా ఆపేయాలా అనే విషయంపై ఓ నిర్ణయం తీసుకోనుంది. అలాగే మార్పులు ఏమైనా సూచించాలా అనే అంశంపై దృష్టి సారించింది. అఖిల భారత కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ సంఘం ఏఐఓసిడి ఈ అంశంపై సీరియస్గా ఉంది. ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తుంది. ఆన్లైన్లో మందులు విక్రయించడం, పంపిణీలో నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని, దుర్వినియోగం అవుతోందని చెబుతోంది. రిటైలర్ల ప్రయోజనాలకు నష్టదాయకంగా మారాయని ఈ సంఘం ఆరోపిస్తోంది. కోవిడ్ పరిణామాలు లేనందున ప్రస్తుతం ఇలాంటి సేవలు అవసరం లేదని ఈ సంఘం వాదిస్తోంది. రోగులకు సేవ చేయడం కంటే లాభాలు ఆర్జించడమే ఆన్లైన్ సంస్థల ప్రధాన లక్ష్యంగా మారిపోయినట్లు ఆరోపిస్తోంది. ఈ సంఘంలో దేశవ్యాప్తంగా పన్నెండు లక్షల మంది వరకు ఔషధ విక్రయదారులు ఉన్నారు. ఆన్లైన్లో ఔషధాల విక్రయాలు, పంపిణీకి వీలు కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మార్చిలో నోటిఫికేషన్ ఇచ్చింది. ఇప్పుడు ఆనాటి పరిస్థితులు లేనందున ఆ నోటిఫికేషన్ను రద్దు చేయాలని ఈ సంఘం కోరుతోంది. దీంతో ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య శాఖ డిటిఏబి పరిశీలనకు నివేదించింది. దీనిపై పూర్తి పరిశీలన చేసి తగిన సిఫార్సులు చేయాలని సూచించింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.